ప్రతి లక్షవారం మాకు ఇక్కడ బాబా గుడిలో అన్నదానం జరుగుతుంది. భారీ జనం వస్తారు. అంతేకాదు బయట వీధి నుంచి కూడా వస్తారు. సుమారు ఒక 400 మంది వరకు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. హనుమాన్ సందర్భంగా ఇక్కడ బొమ్మను కూడా హనుమాన్ పెట్టారు. అవన్నీ మీకు ఆ విశేషాలు ఇక్కడ ఇవన్నీ చూపిస్తాను. ఇక్కడ బాబా గుడి పక్కనే వినాయకుడు ఇవన్నీ ఉన్నాయి, మీకు చూపిస్తాను.
ఈరోజు ఏంటి అన్నదాన కార్యక్రమం అవుతుందా?
నీకు మాట్లాడొచ్చు కదా ముందు. రెండు విషయాలు చెప్పు.
హాయ్, నమస్తే అండి. ఈరోజు శ్రీ సత్యసాయి బాబా టెంపుల్లో ఉండడం జరిగింది. ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా చాలా మంచి టెంపుల్. నెక్స్ట్ మా గురువు గారు కూడా ఇక్కడికే వస్తారు, అందువల్ల మేము ఇక్కడ రావడం జరిగింది. ఎటువంటి కార్యక్రమం అయినా సరే ఇక్కడ మేము వచ్చి మేము పూజా కార్యక్రమాలు చేస్తాము. సో మీరు కూడా ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు అన్ని మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.
చూడండి, ఇవాళ లక్షవారం సందర్భంగా బాబా గారు మన ఎదురుగా ఉన్నారు. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి. చూడండి, షిరిడిలో ఎలాగుందో సేమ్ అలాగే ఉంటది ఇక్కడ బాబా గుడి. ఇక్కడ ప్రతి లక్షవారం కూడా భారీ అన్నదానం జరుగుతుంది. ఎంతో మంది భక్తులు వచ్చి ఇక్కడ ఈ ప్రసాదాలు తిని వెళ్తారు. హనుమాన్ జయంతిగా ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా పెట్టారు. ఈరోజు అన్నదానం అండి లక్షవారం. ఇప్పుడు గంట ముందు పెట్టాము, ఇంకా జనం వస్తూనే ఉన్నారు.
చూడండి, ఈ బాబా గారు బెంగళూరు నుంచి తెప్పించారు. ఇది షిరిడిలో వెళ్ళాము, షిరిడిలో లేవన్నారు. ఈ బాబా నిజంగా ఈ బాబా గారు కూర్చున్నారేమో అనిపిస్తుంది. ఈరోజు హనుమాన్ ఈరోజు లక్షవారం సందర్భంగా ముగ్గురు దాతలు విరాళంగా ఒక 10,000 రూపాయలు ఇచ్చారండి. భారీగా పులిహోర ఇవన్నీ చేశారు వాళ్ళ ఈరోజు. ఈయన మా పూజారి అండి, అర్చకులు, గుడి అర్చకులు.
ఖాళీ చేసి
ఉండు.
మేము చేస్తాం.
లేవయ్య బాబు, ఎంతమంది.
ఓం సాయిరామ్.